Good morning luck తల్లి, good morning, happy birthday luck తల్లి, happy birthday, happy birthday. Second Lakkamma ఇటు చూడు, Happy birthday, happy birthday, happy birthday. చెయ్యకరా చెయ్యరా జరా. హ్యాపీ బర్త్డే. అప్పో చెయ్యదంటారు. హ్యాపీ బర్త్డే రా జర ఈర కొంచెం. Happy birthday, happy birthday, happy birthday, happy birthday. అరే అరే హ్యాపీ హ్యాపీ. ఇవి మడత పెట్టరా ఈ బట్టలన్నీ మడత పెట్టు.
Hello friends, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి lucky పాప బర్త్డే రోజు, అంటే నిన్నటి వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా నేనైతే lucky పాప లేచిన తర్వాత ఇంకా lucky పాపకైతే బ్రష్ అంతా చేసిన తర్వాత టీ తాగిపించి ఇంకా నెక్స్ట్ అయితే ధీరజ్ బాబు స్కూల్ ఉంది కదా అని చెప్పేసి వంట ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా lucky పాప బర్త్డే స్పెషల్గా అయితే ఇంకా సేమియా పాయసం చేశాను సింపుల్గా. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం. Lucky పాప అయితే స్వీట్ ఎక్కువ తినదు, బట్ ఇంకా బర్త్డే కాబట్టి కొంచెం స్వీట్ పెట్టాలని చెప్పేసి కొంచెం అయితే సేమియా చేశాను. అలాగే కర్రీ అయితే బెండకాయ కర్రీ, అలాగే పచ్చి పులుసు చేశాను. ఈ రోజు అయితే వంటలు రెండు lucky పాప ఫేవరెటే అన్నమాట, అందుకనే ఫేవరెట్ ఫుడ్ అయితే చేశాను. అండ్ ఇంకా ఇంట్లో అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత lucky పాప కూడా హారతి అయితే ఇచ్చేసాను బొట్టు పెట్టేసి. అసలు lucky పాప అయితే నిజంగా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉండింది నిన్నైతే. ఎంత ఎగ్జైట్ అంటే హ్యాపీగా ఉంది చాలా. ఇంకా దానికి తెలిసిపోయిందేమో దాని బర్త్డే అని, బట్ చాలా హ్యాపీగా అయితే ఉండింది lucky పాప. సో lucky పాపకైతే స్నానం చేపించి బ్రష్ అన్నీ చేసిన తర్వాత ఇంకా దీపం అలా హారతి ఇచ్చేసి ఇంకా టిఫిన్ కూడా తినిపించాను lucky పాపకైతే. ఇంకా అప్పటికే ధీరజ్ బాబు అయితే స్కూల్ కూడా వెళ్ళిపోయిందని ఇంకా అండ్ ఇంకా నేను టిఫిన్ తినిపించింది అదంతా చూపించలేదు. నెక్స్ట్ అయితే డైరెక్ట్గా పాపకైతే లంచ్ పెడుతున్నాను. Lucky పాపకైతే ఇంకా ఎక్కువ టిఫిన్స్ అంటే చాలా తక్కువనే తింటాము, ఎందుకంటే ఇంకా దానికి ఫుడ్ పెట్టడం కొంచెం అన్నం ఎక్కువ అన్నమాట. ఎందుకంటే ఈ lucky పాపకైతే రైస్ అంటేనే ఇష్టం ఎక్కువగా, అందుకని ఇంకా కొన్ని కొన్నిసార్లు అయితే టిఫిన్ కూడా ఇష్టం ఉండదు. ధీరజ్ బాబు మార్నింగే స్కూల్కి వెళ్తాడు, ఎట్లాగో వాడికి కూడా క్యారీ చేయాలని చెప్పేసి ఇంకా వాడికి లంచ్ ఎట్లాగో ప్రిపేర్ చేస్తాను. సో అందులోనే మార్నింగ్ చాలా వరకు అయితే lucky పాప వేడివేడిగా అన్నం కానీ కర్రీస్ కానీ మంచి ఏది ఉంటే అది తినేస్తుంది అన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా తింటూ ఉంటుంది, బట్ బ్రేక్ఫాస్ట్ కంటే లక్కీకి అయితే రైస్ అంటే ఇష్టం. సో అది అందుకే వేడివేడిగా ఇంకా టిఫిను రైసు అన్నీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గ్యాప్తోనే రెండు పెట్టేస్తాను అన్నమాట. ఇంకా దానికైతే అన్నం పెడితేనే తిన్నట్టు అనిపిస్తుంది lucky పాప, కానీ నాకు కూడా అంతే, టిఫిన్ తింటే ఏదో ఒక మూలనైతే lucky పాప ఆకలితోనే ఉందేమో అని నాకు ఫీలింగ్ అన్నమాట. అందుకనే సో అది lucky పాపకైతే ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత పాపకైతే ఇంకా అన్నం తినిపిస్తున్నాను. చాలా విషెస్ వచ్చినాయి lucky పాపకి, నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంతమంది రెస్పాన్స్ అవుతారా అని చెప్పేసి. లిటరల్లీ నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఎందుకో చెప్పాను కదా, చాలా సాడ్నెస్ అన్నమాట నాకైతే నిజంగా, ఎందుకో తెలియదు. అందుకే నేను ఎక్కువ lucky పాప వీడియోస్ పెట్టను. బట్ ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అన్నీ lucky పాప వీడియోస్ వచ్చినాయి కదా, సో షార్ట్స్ కానీ వీడియోలు కానీ అలా వచ్చేసరికి మైండ్ అంతా మెంటల్లీ నిజంగా డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా మీకు కాకపోతే ఎవరికి చెప్తాను చెప్పండి. సో అదే అందుకే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా కొంచెంగా రిలీఫ్ అవుతుంది అన్నమాట. అండ్ ఇంకా పాప బర్త్డే రోజే కూడా ఇంకా స్టార్ వనిత గేమ్ షో అయితే టెలికాస్ట్ అయిందన్నమాట. అది కూడా కొంచెంగా అయితే హ్యాపీనెస్ ఇచ్చింది నాకైతే. మీలో ఎంతమంది చూశారు అండ్ గేమ్ షో ఎలా అనిపించిందో చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి.
ఇంకా lucky పాప బర్త్డే కోసం అయితే నేను 2 డ్రెస్సులు తీసుకున్నానండి. ఒకటి చెప్పానా, సో lucky పాపకు నేను బట్టలకి ఎక్కువ కాస్ట్ పెట్టాను అన్నమాట. ఎందుకంటే తను ఎక్కువగా లూజ్గా కంఫర్ట్గా క్లాత్ డైలీ వేసుకుంటూ చూసినా అలా అయితే దానికి చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ గరుకు గరుకుగా మరీ హెవీగా అలాంటి పిల్లలు అయితే బాగా చిరాకు అవుతారు. మెయిన్ lucky లాంటి పిల్లలు స్పెషల్ కిడ్స్ అయితే. అందుకనే నేనే కాదు ఏ పేరెంట్స్ అయినా కానీ ఇలాంటి పిల్లలకు మేము బట్టలకు ఎక్కువ కాస్ట్ పెట్టాం. ఎందుకంటే ఇంకా వీటికి ఎక్కువ పెట్టాం, ఎందుకంటే వాళ్ళకి కంఫర్ట్ లేనిది ఎంత డబ్బులు పెట్టినా వేస్ట్ కదా అని చెప్పేసి సింపుల్గా చాలా తక్కువలో, అంటే సింపుల్గా డైలీ వేసుకోవడానికి వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటటువంటి బట్టలు మాత్రమే తీసుకోవాలి. ఏదో గతి లేకనో అట్లనో కాదు, అర్థం చేసుకోవద్దు ఇంకోలాగా. మెయిన్ బట్టలకు తక్కువ కాస్ట్ పెడతాం కావచ్చు, కానీ మిగతా మెయింటెనెన్స్కి అయితే ఆ ఖర్చు మీకు చెప్పినా అర్థం కాదు. Lucky పాపకు మ్యాక్సిమం నేను నెలకు ఎంత పెడతానో ఒక్కసారి వీడియో చేస్తాను, చాలా ఖర్చులు ఉంటాయి. మెయిన్ అయితే మెడిసిన్ అండి. మెడిసిన్కి అయితే వేలకు వేలు కావాలన్నమాట. ఒక్క పూట కానీ మెడిసిన్ వేయకపోతే ఇంకా ఆ పరిస్థితి ఇంకా హాస్పిటల్లో వేలకు వేలు ఇంకో చెప్పలేమన్నమాట. అంత ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్లో వాళ్ళ ట్రీట్మెంట్కి. అందుకే మెయిన్ అయితే మెడిసిన్స్, అలాంటి పిల్లలకి స్పెషల్ కిడ్స్కి అయితే మెయిన్ అయితే మెడిసిన్ అండి. మెడిసిన్ అయితే కంటిన్యూగా వేయాలన్నమాట. ఆ మెడిసిన్ కంటే ఈ బట్టలు ఏం పెద్ద ప్రాసెస్, వీటికి ఎంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదన్నమాట. మెయిన్ మెడిసిన్స్ కావాలి పిల్లలకి. ఇది మొత్తానికైతే lucky పాపకి ఇదొకటి తీసుకున్నాను నేను డ్రెస్ అయితే బర్త్డే కోసం సింపుల్గా ఇలా ఒకటి ఇదొకటి తీసుకున్నాను. ఆయన ఒకటైతే ఇంకా మీషోలో ఒకటి తీసుకున్నానండి నేను. సో lucky పాప కోసం రెండు తీసుకున్నాను సింపుల్గా. ఇదైతే క్లాత్ అయితే కంఫర్ట్గా చాలా బాగుంది. Lucky పాప అయితే పర్లేదు అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో చూడడానికి అయితే దానికి కంఫర్ట్గా ఉంది, క్లాత్ అయితే మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఈ రెండు డ్రెస్సుల్లో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. Lucky పాపకు చెప్పాను కదా, ఎక్కువగా నేనేం బట్టలకు ఎక్కువ కాస్ట్ పెట్టాను, మెడిసిన్స్కి దానికి అవసరాలు ఇంకా చాలా ఉంటాయి, ఇంకా వాటికైతే కాస్ట్గా అవి చెప్పకపోయినా మనం పెట్టాల్సిందనమాట. ఇది లేకపోయినా నడుస్తుంది కానీ అవి లేకపోతే అస్సలు నడవదు. ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే చెప్పండి.
అండ్ ఇకపోతే lucky మీద అభిమానంతో ప్రేమతో పంపించిన కేక్ అన్నమాట. సో సబ్స్క్రైబరు అండ్ సురేంద్ర పంపించిన కేక్ ఇదైతే. ఇంకా సరిపోతే నేను కేక్ తీసుకొద్దామని లోపే ఇంకా తను కేక్ తీసుకొచ్చిండు. సరే సరిపోతుంది కదా, ఎందుకండి వేస్ట్ చేయడం అని చెప్పేసి, పైగా కేకు ఇవన్నీ తినే మూడ్ ఎవరికీ లేదు, ఇంట్రెస్ట్ లేదు. సో సరిపోతుంది కదా, అంత పెద్ద పెద్ద తీసుకొచ్చి ఎందుకు ఖర్చు పెట్టడం వేస్ట్గా అని చెప్పేసి ఇంకా కేక్ అయితే ఏం స్పెషల్గా తీసుకురాలేదు. సరిపోతుంది కదా, ఏదన్నా కేక్ కేకే కదండి. ఇంకా తన దగ్గరుండి చాలా స్పెషల్గా చేపించిన కేకు. సో అది మొత్తానికైతే కేక్ కటింగ్ చేస్తున్నాము. Lucky పాపనైతే నిజంగా అందరూ బ్లెస్ చేశారు.
అండ్ ఇక్కడ ఒకటి చెప్పాలా, సో నేనైతే బెలూన్స్ వద్దు, ఏది వద్దని చెప్పాను. బట్ తమ్ముడు అభి కూడా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న డెకరేషన్ అయితే ఇంకా తనే తీసుకొచ్చిండు అన్నమాట. ఎంత వద్దన్నా కానీ అస్సలు వినలేదు.
జరా, జరా. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Lucky.
ఎవరు చెప్తలేరు, నేనే చెప్తున్నా.
పిలిచింది దానికోసమే మరి నేను.
హ్యాపీ బర్త్డే చెప్పడానికా? ఐషు, హ్యాపీ బర్త్డే చెప్పు.
కమ్, కమ్ బేటా.
అక్కడ చెప్పు బేటా.
అది ఉండని, ఉండని, సోను. సోను, ఒక మేలు చేస్తారు.
సరే, నీళ్ళు.
కొంచెం పెట్టు. టేస్టీ ఉందా?
ఇగో, ఇటు చూడు. అబ్బా, నా ఏలు కొరకకురా. ఏలు కొరికినావా? ఆ? ఏలు కొరికినావా? ఎక్కడ తింటావు? పెట్టు. వేసి పెట్టు.
ఐషు, పెట్టు బేటా అక్కకి.
ఇగో.
పెట్టినా వద్దా అని సోచాయిస్తున్నాడు.
ధీరు బర్త్డే అయిపోయింది. జై బర్త్డే.
ఐషు, అక్క పెట్టు.
పట్టుకోనా?
ఏం హాయ్ అంటాడు?
ఏలు కొరికేస్తుంది.
ఏం కొరకదురా అది?
అయిపోయింది.
ఇగో. అటు చూడు, అటు చూడు. పెట్టినా? ఇటు, ఇటు, చేతి ఇటు పెట్టు. ఫోటో వచ్చిందా?
దగ్గర
ఉన్నా. అటు చూడు.
ఇంత ఇట్లనే పట్టుకోవాలా మొత్తం?
కొంచెం దగ్గర క్లోజ్ చూసుకుంటా.
సోను, తినిపిరా అక్కకి.
ఏ, తిను, ఒక ముద్ద.
ఏ, తిను.
తెరువురా నోరు, సిగ్గు లేదు, మాకు సిగ్గు లేదు.
జీరో ఏమని? నీకు?
ఇటు చూడక్క.
ఓ క్రీమ్
అన్న, అక్క, అటు ఇటు చూడు.
ఇటు నిల్చో.
Steady, ready.
మీకు ఇంతమంది పిల్లలు ఉన్నారంటే నమ్మొచ్చు.
నవ్వుండ్రి. బాయ్. ఓకే.
ఒక నలుగురికి ఒకటి తీరా. కొంచెం అట్లా కూర్చోరా, ఒక్క
ఇంకా తింటావా? నేను తినిపిస్తా.
ఇగో.
ఇచ్చిరా.
మళ్ళా ఫస్ట్ నుంచి రావాలి కదా. కదా? ఫస్ట్ నుంచి రావాలి.
వస్తున్నా.
నువ్వు తీసుకో. అది అట్లా
lucky చూడు. ఇగో. మనం చూస్తున్నా.
అటు అటు అన్న బాబాయ్ చూడు. మాట్లాడిరా చూడు పిలు.
అన్న అన్న. అదే నేను చూడు. ఇటు చూడు.
మీకోసం, మీకోసం కాదు కదా.
అట్లా.
lucky, ఇగో లక్కమ్మ.
అరే, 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 పప్ప.
ఇగో, ఇగో.
lucky,
lucky, అన్న చూడు.
అన్న చూడు, ముంగడిలో.
లక్కమ్మ.
ముంగడిలో.
నువ్వు ముంగట నిలబడు.
అట్లా.
బాయ్ నాకు కొట్టు. తమ్ నాకు.
లక్కమ్మ.
Best.
Lucky.
Super.
Lucky. Lucky.
అటు.
Lucky.
అన్న పిలుస్తున్నావు. అన్న పిలుస్తున్నావు.
ఇగో, ఇటు, ఇటు.
ఇగో, అటు చూడు.
లక్కమ్మ.
lucky.
Mummy దగ్గర.
పప్పి, పప్పి, పప్పి. మమ్మీ పప్పి. ఇగో, నాకు పప్పి. నాకు పప్పి. ఇగో, నాకు పప్పి. ఇగో, నాకు, నాకు, నాకు పప్పి.
సైడ్ పట్టు. సైడ్, సైడ్ నుంచి తీసుకో.
నాకు పప్పి.
అన్న ఇటు చూడు, అన్న ఇటు చూడు.
వేరే వేరే పొజిషన్.
అక్క ఇటు చూడు. lucky.
Position change, ఎక్కడ పొజిషన్?
lucky.
కానీ
పంపిస్తావా? లక్కమ్మ, ఇగో. ఇగో, నాకు పంపిస్తావా?
చూస్తుంది, అన్న చూడు. ఈడ కళ్ళు మూయకు, ఇటు చూడు. నిద్ర అవుతున్నావు.
సో ఫ్రెండ్ చూసారు కదండి, మొత్తానికైతే lucky పాప బర్త్డేకి ఎంతో చేయాలనుకుంటాం, కానీ మనసుకు ఏదో బాధ ఉండి ఫైనల్గా అయితే ఎప్పుడు ఇలాగే జరుగుతుందన్నమాట. సో ఇది ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే చికెను బిర్యానీ పిల్లలు కావాలండి, ఇంకా బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఫుడ్ అయితే చికెను బిర్యానీ ఇదే అన్నమాట. సో ఇది అందరికీ వడ్డిస్తూ ఉన్నాను.
మా పెద్దమ్మ పెడుతుంది, మీరు కూర్చుంటే పెడుతుంది, నేను అట్లనే ఆడుకుంటుంటే పెట్టదు. నీ ఇష్టం.
సో ఫ్రెండ్ చూసారు కదండి, ఫైనల్గా అయితే lucky పాప బర్త్డే అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాము. సో అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. ఏదో ఉన్నంతలో ఇలా అయితే lucky పాప హ్యాపీ కోసం, మా అందరి హ్యాపీ కోసం చిన్నగా అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట. సో వన్స్ అగైన్ lucky పాపను విష్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. Me blessings ఎప్పుడు ఇలాగే lucky పాప ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you very much.
I sound really fine. 아무렇지 않은 척 아무도 모르게 조심하는데 또 티가 났나 봐. Sound really fine.